ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే అమ్మవారి వాగ్దానం. అమ్మవారి వాగ్దానంగా ఈరోజు మనం చూడబోతున్నది ఏంటి అంటే, బిడ్డ, రానున్న 6వ తేదీ 2వ నెల 2026 అనగా శుక్రవారం రోజున నీ అతిపెద్ద కోరిక తీర్చబోతున్నాను. ఒక్కసారి సరిగ్గా ఒక్క నిమిషం ఈ అమ్మ మాట నువ్వు విన్నావు అంటే నీ కలలో ఊహించని అద్భుతాన్ని నీ జీవితంలో జరిపించి నిన్ను ఆశ్చర్యపరుస్తానమ్మా. నీ మనసు ఉప్పొంగేలా కొన్ని శుభవార్తలను నీ దోసిట నింపబోతున్నాను. నీ తల్లిని నమ్మి ఇప్పుడే నువ్వు వినిబిడ్డా, ఖచ్చితంగా నువ్వు సంతోషిస్తావని చెప్పి వారాహి అమ్మ మనకు వాగ్దానం రూపంలో ఈరోజైతే మనకు ముందుకు తీసుకొచ్చిందండి. అమ్మవారి వాగ్దానం వినే ముందుగా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా సరే చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఒక్కసారి మనకు బాగా తెలిసినటువంటి గురువుగారండి, శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. ఫోన్ నెంబర్ 7075662225. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరిగింది. భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవటం, ప్రేమ, పెళ్ళి, సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడగా లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే రోజుల్లో పరిష్కారం చేయబడును. మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చేయించుకొని పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయరాజు గారికి ఒక్కసారి కాల్ చేయండి. కోయ గురూజీ గారు, కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 7075662225. మా జీవితంలో కూడా ఎన్నో మార్పులు జరిగాయండి, కాబట్టే నమ్మకంగా చెప్తున్నాను. జై వారాహి అమ్మ. ఇక వీడియోలోకి వచ్చేస్తే, రానున్న శుక్రవారం రోజున నీకు ఒక శుభవార్తను అందించబోతున్నానమ్మా. అంతేకాదు, నీ అతిపెద్ద కోరికని కూడా నేను తీర్చబోతున్నాను. ఏంటి తల్లి, నిజమేనా? నా జీవితంలో కూడా మంచి రోజులు వస్తున్నాయా? నా జీవితంలో కూడా ఆనందం అనేది ఒకటి ఉంటుందా అని నువ్వు నన్ను ఇన్నాళ్ళ నుంచి అడిగావు కదా. ఇక వాటన్నింటికీ కూడా సమాధానం చెప్పే రోజు వచ్చేసింది బిడ్డ. ఆ రోజు ఎంతో ఆలస్యంలో లేదు, ఎంతో దూరంలో కూడా లేదు. నీకైన జీవితాన్ని, మంచి జీవితాన్ని నేను నీకోసం రాసిపెట్టాను.
ఇది మార్చడం ఎవ్వరి తరం కూడా కాదు తల్లి. నీకున్న సమస్యలు, కష్టాలు అన్నింటినీ తీర్చేసి నీ జీవితాన్ని ఒక మంచిగా తీర్చిదిద్ది నీ ముందు నిలపబోతున్నాను. అది ఎంతో దూరంలో లేదు. నీ తల్లి చెప్పే మాటల్ని నువ్వు గుర్తుపెట్టుకో. ఈ రానున్న శుక్రవారం రోజు ఏం జరగబోతుందో నువ్వే చూడు. అప్పుడు నువ్వే ఆశ్చర్యపోతావు. అవును తల్లి, మీరు చెప్పినవన్నీ నిజమే వారాహి అమ్మ, ఇప్పుడు నాకు అన్నీ అర్థమవుతున్నాయని నువ్వే పరుగు పరుగున నా దగ్గరకు వచ్చి కృతజ్ఞతలు కూడా చెప్తావు. నన్ను వేడుకుంటావు, నన్ను పూజిస్తావు, నాకు అభిషేకం కూడా జరిపిస్తావు. బిడ్డా, ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఒక్కొక్కటిగా అన్నీ జరుగుతాయి. ఒక్క మాట కూడా పొల్లుపోదు, గుర్తుపెట్టుకో. అన్నీ మారుతాయి. నీ రానున్న ఈ శుక్రవారం రోజు ఖచ్చితంగా నీకైన కోరిక తీరుతుంది. అవును, ఇందులో ఎలాంటి మార్పు అనేది కూడా అస్సలు లేదు. నేను నీకు మాటిస్తున్నాను కదా, ఈ తల్లి వారాహి అమ్మ నీకు మాటిచ్చింది అంటే నువ్వు ఎప్పుడు ఎలా ఉండాలో అన్నీ కూడా నేను నీకు వివరించి చెప్తాను. సరిగ్గా నువ్వు అలానే నేను చెప్పినట్లు చేయి చాలు. నీ జీవితం అనేది చాలా మారుతుంది, సంతోషంగా ఉంటుంది, హాయిగా ఆనందంగా కూడా ఉంటావు. చూడమ్మా, నువ్వు ఏదైతే నీకు నెరవేరాలి అని ఆశపడుతున్నావో అది తప్పకుండా తీరుతుంది. ఈ శుక్రవారం రోజున నీకు ఒక శుభప్రదంగా జరుగుతుంది. నమ్మకంతో ఈ వారాహి అమ్మ మీద నమ్మకం పెట్టు చాలు, నీకన్నీ కూడా నెరవేరుతాయి. అలానే నీ జీవితంలో చాలా మంచి మార్పు అనేది వస్తుంది. నీ తీరని ప్రతి కోరిక కూడా తీరబోతుంది. నా బిడ్డల కోసం నేను అందిస్తున్నటువంటి ఒక చిరు కానుక ఇది. వదులుకుంటావా తల్లి? వదులుకోకు, అస్సలు వదులుకోకు. వెంటనే విని అందుకో. ఖచ్చితంగా అది జరిగే తీరుతుందమ్మా. నువ్వు నా మీద పూర్తి నమ్మకంతో ఉంటే చాలు, ఈ వారాహి అమ్మ వాగ్దానం నిజం చేస్తాను. అమ్మ వాగ్దానం ఇచ్చింది అంటే అది ఖచ్చితంగా నెరవేరే తీరుతుంది. నేను నీతో మాట్లాడడానికి కూడా వస్తాను. ఇక నీ జీవితం మొత్తం నేను తిరగరాస్తున్నాను. నాపై పూర్తి నమ్మకంతో ఉండు, కంగారు పడకు. ఇక నీ దిగులంతా వదిలేసేయ్. నేను నీకు మాటిస్తున్నాను కదా, నేను చెప్పినట్లే ఈ శుభదినాన ఈ శుక్రవారం రోజు నీ పెద్ద కోరిక నెరవేరుతుంది. నీ ఇంట్లో అడుగుపెట్టిన వెంటనే నీకు అన్నీ శుభంగా మారుతాయి. ఏదైతే నువ్వు జరగలేదు, నాకేదీ కాలేదు అని అనుకుంటున్నావో అది నెరవేరుతుంది. అలానే నువ్వు ఏదైతే పోగొట్టుకున్నావో అది నీ నుంచి దూరమైంది అని నిరాశ పడుతున్నావు కదా, అది ఎక్కడికి వెళ్ళలేదు, నీ దగ్గరే, నీ దగ్గరే వస్తుందమ్మా. నిన్ను వెతుక్కుంటూ వస్తుంది.
నీ నుంచి కొన్ని దూరమైపోయాయని, శాశ్వతంగా వెళ్ళిపోయాయని బాధపడుతున్నావు కదా. వెళ్ళే వాటిని వెళ్ళనివ్వు. వాటిని ఎన్ని రోజులు అలా నువ్వు బలవంతంగా పట్టుకుంటావు చెప్పు? అలా ఎప్పటికీ కూడా నీ దగ్గర ఉండవలసింది ఉంటుంది, నీకు రావాల్సింది ప్రతీదీ నీ దగ్గరకు వస్తుంది. అలానే నీ నుంచి వెళ్ళాల్సింది ఖచ్చితంగా వెళ్తుంది. నువ్వు ఎంత గట్టిగా పట్టుకున్నా సరే వెళ్ళాల్సిన సమయానికి అన్నీ వెళ్ళాల్సిందే కదా. కాబట్టి వెళ్ళేదాన్ని నువ్వు పట్టుకొని భయపడుతూ కంగారు పడుతూ ఉండాల్సిన అవసరం లేదు. ఏం జరిగినా సరే నీ మంచికే నేను చేస్తాను. నువ్వు ధైర్యంగా ఉండు, నాపై నమ్మకంతో ఉండు. నీకైనది నువ్వు వదిలేసినా సరే ఎక్కడికి వెళ్ళదు, నీతో పాటే ఉంటుంది, నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నీది కానిది నువ్వు ఎంత గట్టిగా పట్టుకున్నా, ఎంత దాచిపెట్టినా, పాతాళంలో ఉన్నా సరే వదిలి వెళ్ళిపోతుందని తెలుసుకో. కాబట్టి నీలోని భయం, గందరగోళం, ఆవేదన, దిగులు అన్నీ కూడా పూర్తిగా వదిలేసే తల్లి. ఇక నువ్వు ఇవ్వాల్సిందన్నీ వదిలేసినప్పుడే నీకు కావలసింది, నువ్వు కోరింది నీకు దక్కుతుంది. నువ్వు ఎక్కడ పోగొట్టుకున్నావో అన్న భయం కూడా నీకు ఉంది కదా. ఖచ్చితంగా దాని ముందు నిన్ను విడిచిపెట్టు. నీకైనవి ఖచ్చితంగా నీ ముందుకొస్తాయి. ఇక నువ్వు పోగొట్టుకున్నవి చాలు. ఇక నీకంటూ మిగిలిందేంటి చెప్పు? అన్నీ దక్కుతాయి, భయపడకు, ధైర్యంగా ఉండు. ఇప్పటి వరకు నీ జీవితంలో పోగొట్టుకున్నది, కోల్పోయింది ఇక చాలమ్మా. ఇక ఈ శుభదినాన అన్నీ నీకు శుభంగా తిరిగి వస్తాయి. ఏది కూడా ఎక్కువగా పెరిగే కాలమే. అది విలువైన డబ్బైనా, సంపదైనా, బంధువులైనా, నీపై ఎవరికైనా విలువ పెరగాలన్నా ఏదైనా సరే నీ నుంచి ఎవ్వరూ వెళ్ళిపోరు. అంచెలంచెలుగా రెట్టింపు అవుతూ నీ దగ్గరికే చేరుతాయి. అలానే నీ నుంచి ఏది వెళ్ళిపోదు బిడ్డా. నీ వారాహి అమ్మని నేను చెప్తున్నాను కదా, ఈ అమ్మ మాట అస్సలు పొల్లుపోదు. ఇక నీలో ఉన్న గందరగోళాన్ని, భయాన్ని, ఆందోళనని అన్నింటినీ పక్కన పెట్టు. ఇప్పుడు నువ్వు కొన్ని నిందలు పడుతున్నావు కదా, అంత మాత్రాన నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. వాటన్నింటినీ నేను మారుస్తాను, వాటన్నింటినీ నేను తిరగరాస్తాను. ఈ వారాహి అమ్మ నేను చేయని వాటికి కూడా నిందలు వస్తున్నాయమ్మా అని చెప్పి బాధపడుతున్నావు కదా, దిగులు పడకు, అన్నీ ఈ తల్లి చూసుకుంటుంది. నిన్ను వాళ్ళు ఎలా అయినా సరే దోషిగా నిలబెట్టాలని అనుకుంటున్నారు. ఏదో ఒక మాటతో నిన్ను సూటి పోటి మాటలతో పొడుస్తున్నారు కదా, అదే కదా నీ బాధ. ఈ పని నేను చేయలేదు అని నిరూపించుకోవాలని నువ్వు చాలా తహతహలాడుతున్నావు కదా, ఈ తల్లిని ఎంతగానో అడుగుతున్నావు, అవునా? నేను సాయశక్తులా కృషి చేశాను తల్లి నీకు సాయం చేయడానికి, చేస్తున్నాను కూడా. నేను ఆ పనిలోనే ఉన్నాను. నీకు ఏ పాపం తెలియదు అని నాకు కూడా తెలుసమ్మా. సరే, వాళ్ళు నిన్ను కనికరించడం లేదు కదా, నమ్మడం కూడా లేదు. సరేలే బిడ్డ, నువ్వు ఏమాత్రం కూడా నిరూపించుకోవాలని నువ్వు పోరాడుతూ ఉన్నావు చూడు, నీ కష్టమే, నీ కృషి, నీ పోరాటమే నిన్ను నిలబెడుతుంది. నువ్వు చెయ్యని తప్పుకి, చెయ్యని విషయాల వాళ్ళ దగ్గర నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. నువ్వేంటో నాకు తెలుసు, నీ మనస్తత్వం ఏంటో నాకు తెలుసు. నిన్ను నువ్వు నిరూపించుకుంటూ నీ సమయాన్ని వృధా చేసుకోకు. ఇలా నువ్వు నిన్ను నువ్వు నిరూపించుకోవటం అనే పనిలో మునిగిపోయి నీ లక్ష్యాన్ని నువ్వు మర్చిపోతున్నావు. నువ్వు చేయాల్సిన పనిని ఆలస్యమైపోతుంది, నీ గెలుపు ఆలస్యమైపోతుంది. అందుకే నువ్వు ఏది చేయలేకపోతున్నావు. ఏది నీ మనసులో ఒక ఆలోచన పెట్టుకొని ఉన్నావు కదా, అదే ఆలోచనతో నీ ఎదుగుదల కూడా దెబ్బతింటుందమ్మా. ఆ ఆలోచన పక్కన పెట్టు. నిన్ను నువ్వు ఒకరి దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు నిజాయితీగా ఉన్నావన్న విషయం నాకు తెలుసు, నీకు తెలుసు. ఇంకొకరి దగ్గర నువ్వు నిరూపించాల్సిన అవసరమే లేదు. అలాంటి పరిస్థితి నీకెందుకు చెప్పు? నువ్వు వాళ్ళకి వాళ్ళ కాళ్ళ దగ్గరకు వెళ్ళి దాసోహం అవ్వాల్సిన అవసరం లేదు, శ్రమ పడాల్సిన అవసరం అంతకన్నా లేదు. నీ గురించి, మంచి మనసు గురించి నా అందరికీ తెలిసేలా చేసే బాధ్యత నాది కదా. చెప్పాను కదా, నీకైన రోజులు వస్తున్నాయి అని. సంతోషంగా ఉండు. నీ నిజాయితీ గురించి, ధర్మ పద్ధతి గురించి నాకంతా తెలుసు. నేను అందరికీ తెలిసేలా ఒక సమయాన్ని తీసుకొస్తున్నాను. ఏదో ఒకరోజు ఖచ్చితంగా ఎవరు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకొని నీ దగ్గర క్షమాపణ కోరడానికి వస్తారు. కాబట్టి నువ్వు ఏది కూడా నిన్ను దాటి వెళ్ళిపోదు, నిన్ను దాటి ఏది కూడా జరిగిపోదు తల్లి. ఏదైనా సరే నీకు ఖచ్చితంగా నీ జీవితం మారే తీరుతుంది. ఈ అమ్మ ఇస్తున్న అభయం ఇది, సత్యవాక్కు ఇది. అన్నీ జరుగుతాయి, భయపడకు, ముందుకు వెళ్ళు. నీకు ఇప్పుడు ఏ పని చేయాలనిపించడం లేదు కదా, అవసరమైన అనవసరమైన ఆలోచనలు చేయకుండా లేచి ఈ అమ్మ దర్శనం చేసుకొని అమ్మ నామాన్ని పఠిస్తూ సంతోషంగా ముందుకు వెళ్ళు. ప్రశాంతత అనేది దానంతట తనే నీ దగ్గరికి వెతుక్కుంటూ వస్తుంది. ఆ గెలుపు కూడా నిన్ను వెతుకుతూ ఉందమ్మా. నీ మనసులో ఉన్న ఆందోళన, అలజడిని బయటికి పంపేసేయి. అప్పుడు మనసు కాస్త కుదుట పడుతుంది, ప్రశాంతంగా ఉంటుంది. నీలో ఉన్న అసహనం, నిరుత్సాహం, భయం అన్నింటినీ వదిలిపెట్టి ఉత్సాహంగా లేచిరా తల్లి. నీకు కావలసినవన్నీ నేను అందిస్తాను. ఈ వారాహి తల్లి ఉన్నది అందుకే కదా. మరి అలాంటప్పుడు నీకు దిగులెందుకు చెప్పు, భయం ఎందుకు? అసలు భయపడకమ్మా. ఎప్పుడు ఏం చేసినా సరే నీ కోసమే చేస్తాను, నీ జీవితం బాగుండడం కోసమే చేస్తాను. నీకు ఏం చెప్పినా కూడా నీ జీవితంలోనూ మంచి జరగాలని మాత్రమే నీకు చెప్తాను. ఎప్పుడూ కూడా ఎల్లవేళలా నీతో పాటే ఉంటాను. ఇక భయం ఎందుకు చెప్పు, హాయిగా ఉండు. ఈ వారాహి అమ్మ నీతో ఉండగా నీకు భయం ఎందుకు? నీకు అండగా ఉంది. ఈ తల్లి ఆశీర్వాదం ఎప్పుడూ నీపై ఉంటుంది. సంతోషంగా ఉండు బిడ్డ.
ఈ శుక్రవారం రోజున నీ జీవితంలో కొత్త కొత్త మార్పులు అనేవి, నువ్వు అనుకున్న అతిపెద్ద కోరిక అనేది తీరుస్తున్నాను కాబట్టి ఈ శుభదినాన నీకు శుభంగా ఉంటుంది. శుభకార్యాలు శుభదినాలుగా ఇక రానున్న రోజులన్నీ కూడా నీకు శుభదినాలే. చాలా ఉత్సాహంతో ఆనందంగా సంతోషంగా ఉండు బిడ్డ. ఈ వారాహి అమ్మ చూపు నీపై ఉన్నంత వరకు నీకు భయమే వద్దు. సర్వేజన సుఖినోభవంతు. జై వారాహి అమ్మ.